ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు 17వ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్టు 17 వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ 21 వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ 21వ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. సింహరాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మనకి లగ్నంలోనే కేతు సంచారం జరగడము, లగ్నాధిపతి వచ్చేసి ద్వితీయ ఇన్కమ్ హౌస్ కి సంబంధించి మనకి ఆర్థికం రావడానికి ఏదైతే లార్డ్ ఉంటుందో, వెల్త్ జనరేటింగ్ లార్డ్ బుధుడు, ఆయనతో కలిసి మనకి 12th house లో సంచారం జరగడము. అంటే ఇక్కడ మనకి ఇన్కమ్ అండ్ మన హోప్స్ అండ్ విషెస్ ఏదైతే లార్డ్షిప్ ఉంటుందో ఆ బుధుడు వచ్చేసి వక్రిగతిలో ఉండడము, సంచారం జరగడము, అండ్ మనకి ద్వితీయ వాక్ స్థానంలో కుటుంబ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరగడము, ఆపోజిట్ లో మనకి అష్టమంలో శని వక్రిగతిలో ఉండడము, అండ్ మనకి రాహు కూడా వచ్చేసి మనకి సప్తమ స్థానంలో సంచారము, అండ్ లాభ స్థానంలో గురు అండ్ శుక్రుల సంచారం చూసుకున్నట్లయితే జనరల్ గా సింహరాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా బిలో యావరేజ్ రిజల్ట్స్ ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే ఆల్రెడీ సింహరాశి వాళ్ళు అష్టమ శని ప్రభావంలో ఉన్నారు. ఆ అష్టమ శని ప్రభావము ఇప్పుడు శని వక్రిగతిలో ఉండేసరికి ఏమవుతుందంటే తన యొక్క తృతీయ దృష్టి దశమ స్థానం పైన పడుతుంది. కాబట్టి ఈ వర్క్ రిలేటెడ్ ప్రెషర్ అనేది కొద్దిపాటిగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ కార్యక్షేత్రంలో, మీ ఉద్యోగ స్థానంలో ఎక్కడైతే మీకు వర్క్ రిలేటెడ్ మీ మేనేజర్స్ తో కానివ్వండి, లేకపోతే మీ కోవర్కర్స్ తో కానివ్వండి, కొద్దిపాటిగా ఇబ్బందులు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు తక్కువ పని చేసినా నేను ఎంతో ఎక్కువ పని చేస్తున్నా అని ఫీల్ అవ్వడము, లేకపోతే మీకు హెల్త్ సరిగ్గా సపోర్ట్ చేయకపోవడము, ఒక అయోమయమైన పరిస్థితులలో ఉండడం అనేది మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఈ ఇన్కమ్ కి సంబంధించి కూడా మీకు పెద్దగా ఫేవరబుల్ రిజల్ట్స్ రాకపోవడం. ఎందుకు అంటే భాగ్యాధిపతి చతుర్థాధిపతి అయిన కుజుడు ఫేవరబుల్ గ్రహం అయినా సరే సింహరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో జనరల్ గా అయితే మనకి భాగ్యాధిపతి ద్వితీయ స్థానంలో సంచారం అంటే అదొక రాజయోగంగా ధనయోగంగా కన్సిడర్ చేసుకున్నా ఆపోజిట్ లో నుంచి మనకి శని యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి మీరు ఎంతైతే ఇన్కమ్ ని ఎక్స్పాన్షన్ చేయాలని అనుకుంటూ ఉన్నారో దానికి వీలైనంత మటుకు క్రియేటివ్ ఐడియాస్ ని మీరు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మీరు ఏదైతే ప్లానింగ్ చేస్తూ ఉంటారో ఈ శని కొద్దిపాటిగా డిలే క్రియేట్ చేయడం వల్ల మీకు అనుకున్న టైంకి మీకు డబ్బు రాకపోవడము, డబ్బుకి ఇబ్బంది పడడము, ఇలాంటివి కొద్దిపాటిగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే సప్తమ స్థానంలో రాహు సంచారం కూడా ఉంది కాబట్టి జనరల్ గా మీ పబ్లిక్ ఇమేజ్ కి సంబంధించి కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, అంటే మీ హెల్త్ బాగోలేక మీరు పబ్లిక్ ని కనుక మీరు రెగ్యులర్ గా మీరు కనుక మీరు హ్యాండిల్ చేస్తున్నట్లయితే కనుక అక్కడ కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, పబ్లిక్ ఇమేజ్ కొద్దిపాటిగా దెబ్బతినడము, అపోహలు రావడము, లేదా ఒక మాయా ప్రపంచంలో ఉండడము, ఇలాంటివి కొద్దిపాటిగా మీకు సింహరాశి వాళ్ళకి ఇక్కడ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మనకి ఆగస్టు 17వ తారీఖు తర్వాత ఎప్పుడైతే రవి సంచారం జరుగుతుందో అక్కడ మనకి కేతుతో కూడా కలిసి సంచారం జరుగుతుంది కాబట్టి మీ ఈగోకి సంబంధించి జనరల్ గా సింహరాశి వాళ్ళు కొద్దిగా హాట్ టెంపర్డ్ నేచర్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొద్దిగా అహంకార పూరితమైన డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు అనమాట అప్పుడప్పుడు. సో ఆ విషయంలో కొద్దిగా మీకు ఈగోని ఛాలెంజ్ చేసే పరిస్థితులు రావడము, తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, లేకపోతే మీకే మీ వైటాలిటీకి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, హెల్త్ సరిగ్గా సపోర్ట్ చేయకపోవడము, ఫిజికల్ గా మీరు డ్రైన్ అయిపోతూ ఉండడము, ఒకవేళ తండ్రితోటి విభేదాలు లేకపోతే ఆఫీస్ లో గనక బిజినెస్ లో గనక బిజినెస్ పార్ట్నర్స్ తోటి కొద్దిపాటిగా విభేదాలు రావడము, లేదా మేనేజర్స్ తోటి ఈగో క్లాషెస్ రావడము, ఫ్రెండ్ సర్కిల్లో కూడా మీకు కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ రావడము, ఇలాంటివన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నెలంతా కూడా వీలైనంత మట్టుకు మీరు మౌనం పాటిస్తూ ఉండడము, ఎక్కువ మా డిస్కషన్స్ లోకి వెళ్ళకపోవడము. అండ్ మనకి ద్వితీయంలో కూడా కుజుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఫ్యామిలీకి సంబంధించి అంటే కుటుంబ వాతావరణంలో కూడా మీరు ఏది మాట్లాడినా సరే చాలా ఇమీడియట్ గా దాన్ని వేరే రకంగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి సింహరాశి వాళ్ళకి. సో మీరు అంటే మీకు తోబుట్టువులతోటి కూడా కొద్దిగా ఇబ్బందులు రావడము, లేకపోతే మీ మాటకి పెద్ద విలువ లేకపోవడము, ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ నెలంతా కూడా కొద్దిగా ఈ గ్రహస్థితి మారేంత వరకు కొద్దిగా ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ కుటుంబానికి సంబంధించి ఆర్థికంగా మీరు మెరుగు పడడానికి ఏమైనా డెసిషన్స్ తీసుకున్నట్లయితే అవి కొద్దిగా మీరు డిలే చేసుకునే ప్రయత్నం చేసుకోండి. దానివల్ల మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎప్పుడైతే కుజుడు ద్వితీయ వాక్స్థానం నుంచి మారిపోతారో తులారాశిలోకి ఎంటర్ అయిన తర్వాత అప్పుడు మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి అప్పటి వరకు కూడా వీలైనంత మట్టుకు మీరు కేర్ఫుల్ గా డెసిషన్స్ తీసుకోండి. మీకు లాభస్థానంలో శుక్రుడు అండ్ గురువు సంచారం జరుగుతున్నా కూడా కొద్దిపాటిగా ఈ పాపగ్రహాల వీక్షణలు, పాపగ్రహాల దృష్టిలు కొద్దిగా మనకి ఫేవరబుల్ గా లేదు కాబట్టి ఆర్థికంగా ఏమైనా ప్రాఫిట్స్ రావాలన్నా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఆ విషయంలో కూడా కేర్ఫుల్ గా ఉండండి. ఎవరైనా ఫర్దర్ గా రిలేషన్షిప్స్ లోకి అంటే ఎవరైనా ప్రేమ వ్యవహారాలలో ఉంటే కనుక ఆ విషయంలో కూడా కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎందువల్ల అంటే రాహు సంచారం మనకి సప్తమ స్థానంలో జరగడము, శుక్ర సంచారం మనకి లాభస్థానంలో సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే మీరు తొందరగా ఆపోజిట్ జెండర్స్ కి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక మాయలో పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి వల్ల మీకు కొద్దిగా పేరు ప్రతిష్టలకి భంగం రావడం అనేది కనిపిస్తుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండి డెసిషన్స్ తీసుకోండి. థర్డ్ పార్టీస్ ని ఎంకరేజ్ చేయకండి. వీలైనంత మటుకు భార్యాభర్తలు మ్యారీడ్ కపుల్స్ ఉంటే గనక మీరు ఓపెన్ డిస్కషన్స్ చేసుకున్నట్లయితే ఇబ్బందులు లేవు. మీరు ఏదైనా హైడ్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ని కొద్దిగా సీక్రసీస్ ఏవైనా మెయింటైన్ చేస్తే కనుక దానివల్ల మీకు ఇబ్బందులు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అష్టమ స్థానంలో శని సంచారం కూడా మీకు కొద్దిపాటిగా గృహ వాతావరణంలో స్పెసిఫిక్ గా మీకు అత్తవారింటి దగ్గర నుంచి కొద్దిగా ప్రెషర్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైనంత మట్టుకు అది కూడా దృష్టిలో పెట్టుకొని మీకు స్థిరాస్తుల వ్యవహారాలు ఏవైనా ఉంటే అంటే మీ యాన్సిస్టర్స్ నుంచి ఏదైనా ప్రాపర్టీస్ వచ్చేవి ఉంటే గనక అది కూడా ఈ నెలలో కొద్దిగా మీకు డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అష్టమ శనికి మీరు రెగ్యులర్ గా శనివారం రోజు శనికి తైలాభిషేకం చేయించుకోవడము, నల్ల నువ్వులు దానం ఇవ్వడము, 19 ప్రదక్షిణాలు తిరగడము, శివ ఆరాధన చేసుకోవడము, రుద్రాభిషేకం చేసుకోవడము, లేకపోతే రుద్ర కవచ పారాయణం చేసుకోవడము, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే గనక మీకు కొద్దిగా మెంటల్ క్లారిటీ వచ్చి మీకు బెటర్ రిజల్ట్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.